సోఫాలో కూర్చోబెట్టి రాధా మీద పడి ఆ నిగ్రోవాడు యుద్ధం చేయసాగాడు. అలా చేస్తున్నప్పుడు ఈసారి శ్రీధర్ చాలా దగ్గరకు వెళ్ళి చూశాడు. రాధా బావిలో మునుగుతూ తేలుతున్న నిగ్రోవాడి తమ్ముణ్ణి చూస్తూ మర్చిపోతూ, తనను తానే మర్చిపోతూ తన్మయత్వంలోకి తేలిపోయాడు. అలా వాళ్ళు చేసుకుంటుండగా యుద్ధం పూర్తిగా ఫ్లోర్కి తల ఆనించి చూడ్డానికి తిప్పలు పడుతూ చూడసాగాడు ఆ సన్నివేశాన్ని. నిగ్రోవాడి తమ్ముడు రాధా బావిలో మునుగుతూ తేలుతూ మునుగుతూ తేలుతూ ఉంటే ఇక్కడేమో శ్రీధర్ మాత్రం 1 మీటర్ దూరం నుంచి రకరకాల యాంగిల్లో చూడసాగాడు. ఇక నిద్రవాడి తమ్ముడు చల్లబడిపోయాడు. రాధా మాత్రం చల్లబడలేదు, చాలా వేడిగా ఉంది. ఇక వచ్చిన టైం అయిందని వాడు బయలుదేరుతున్నాడు. అప్పుడు వాడు అమ్మాయిలు కావాలా అన్నాడు. రాధా ఆ కావాలి అంది. తరువాత ఎవరికో ఫోన్ చేసి వాడు ఒక 10 నిమిషాల్లోనే ఇక్కడ ఉంటుంది అని చెప్పాడు. హోటల్ పేరు, రూమ్ నెంబర్ చెప్పాడు. వాడు వెళ్ళిపోయాడు. రాధా శ్రీధర్ ఇద్దరు దగ్గరకు చేరి రాధా శ్రీధర్ని హత్తుకుంటూ, ఇలాంటి వింత అనుభవం నా జీవితంలో నేను చూస్తా అనుకోలేదు అంటూ మొగుడుతో కబుర్లాడుతుండగా కాలింగ్ బెల్ మోగింది. వెళ్ళి చూడగా ఒక 25 ఏళ్ళ అమ్మాయి ఎదురుగా ఉంది. సన్నగా స్లిమ్గా తెల్లగా ఉంది. ఆ అమ్మాయిని లోపలికి పిలిచింది రాధ. వచ్చింది. ఆ అమ్మాయిని శ్రీధర్ పక్కన కూర్చోబెట్టి ఇక నీ వంతు అంటూ మొగుడికి చెప్పింది. ఇక యుద్ధంలో రెచ్చిపోండి అంటూ మొగుడిని ఎంకరేజ్ చేయసాగింది రాధ. ఇక పనిలో పనిగా ముగ్గురు బెడ్పై చేరిపోయారు. ఆ అమ్మాయి మరీ పొట్టిగా ఉంది. కేవలం శ్రీధర్ భుజాల వరకు మాత్రమే ఉంది. బెడ్పైకి చేరిన రాధా, శ్రీధర్, ఆ అమ్మాయి ముగ్గురు నిమిషాల వ్యవధిలోనే బట్టలు లేని చిన్నపిల్లల్లా మారిపోయారు. ఇప్పుడు ముగ్గురు నగ్నంగానే ఉన్నారు. ఆ అమ్మాయి ఇక శ్రీధర్పై విన్యాసాలు చేయడం మొదలుపెట్టింది. శ్రీధర్ ఎదపై ఉన్న వెంట్రుకలతో ఆడుకోవడం మొదలుపెట్టింది. ఇంకొద్దిగా కిందికి వచ్చి పొట్ట దగ్గర సున్నితంగా మర్దన చేయసాగింది. ఆ సన్నివేశానికి శ్రీధర్లో బాగా వేడి ఎక్కింది. ఇక కొద్దిగా కిందకు చేరి శ్రీధర్ పాదాల వైపు వెళ్ళింది. శ్రీధర్ ఎడమకాలి బొటనవేలు అక్కడ నాలుకతో మసాజ్ చేయడం మొదలుపెట్టింది. శ్రీధర్లో కోరికలు తారాస్థాయికి చేరాయి. ఆ తాయి పిల్ల అలా చేయడం శ్రీధర్లో మరింత కోరికలు పెరిగిపోవడంతో ఆ పిల్లకేసి లాగి బెడ్ మీద పడేసి మీద పడిపోయాడు. కళ్ళు మూసుకొని యుద్ధం చేయసాగాడు. కళ్ళు మూసుకొని యుద్ధం చేస్తున్నాడనే కానీ అతడి తలకాయలో మాత్రం ఆలోచనలు ఇందాక రాధా నిగ్రోవాడికి జరిగిన సన్నివేశాలే గుర్తుకు వస్తున్నాయి. ముఖ్యంగా రాధా బావిలో మునుగుతూ తేలుతున్న నిగ్రోవాడి తమ్ముడే కళ్ళల్లో మెదలాడుతున్నాడు. అది తలుచుకుని రెచ్చిపోసాగాడు. ఇక తాయి పిల్ల శ్రీధర్ని బెడ్డికేసి తోసి ఆ పిల్ల పైకి చేరి యుద్ధం చేయడం మొదలుపెట్టింది. ఇదంతా పక్కనే రాధ ఉండి చూస్తోంది. ఆ పిల్ల అలా యుద్ధం చేస్తున్నంతసేపు శ్రీధర్ కళ్ళు మూసుకొని నిగ్రో వాడి తమ్ముడు రాధా బావిలో మునుగుతూ తేలుతున్న సన్నివేశాన్ని గుర్తు చేసుకొని ఆనందించసాగాడు. అలా కొన్ని నిమిషాలు జరిగిన తరువాత ఆ పిల్ల శ్రీధర్ మీద వాలిపోయింది. శ్రీధర్ ఆ పిల్లకి కొద్దిగా డబ్బులు ఇచ్చి పంపించేశాడు. రాధ ఏంటి అప్పుడేనా అంది. నేనైతే ఈ రాత్రి అంతా కూడా ఇక్కడే పెట్టేసుకుందాం అనుకున్నాను అంది రాధ. ఇంకా కొత్త వాళ్ళని ట్రై చేద్దాం అన్నాడు. సరే అంది రాధ. శ్రీధర్ బయటికి వెళదాం అన్నాడు. సరే అంది రాధ. ఇక వారు బయలుదేరుతుండగా లిఫ్ట్లో నుంచి కిందకి వెళ్ళడానికి లిఫ్ట్కి చేరుకున్నారు. లిఫ్ట్లో వెళ్తుండగా లోపల ఒక 8 మంది ఉన్నారు. ఆ లిఫ్ట్లో ఒక ముగ్గురు మగవాళ్ళు ఉన్నారు. శ్రీధర్ వారి కేసి చూస్తూ వీడి తమ్ముణ్ణి రాధా బావిలో వేసి ముంచితే ఎలా ఉంటుంది అనుకున్నాడు. ఆ పక్కన ఉన్న వాడిని చూసి అలాగే అనుకున్నాడు. మరి పక్కన ఉన్న వాడిని చూసి అలాగే అనుకున్నాడు. ఇక గ్రౌండ్ ఫ్లోర్ వచ్చింది. ఎవరి దారిన వాళ్ళు పోయారు. బయటకు వచ్చి ఉండగా ట్యాక్సీనే వారి ముందుకు వచ్చింది. ఎక్కడికి అన్నాడు వాడు. శ్రీధర్ ఏకంగా నానా ప్లాజాకి వెళ్ళాలి అన్నాడు. అక్కడికి వెళ్ళడానికి 300 బాట్లు అవుతుంది అన్నాడు. ఇండియన్ కరెన్సీలో 700 రూపీస్ అవుతుంది. సరే పద అన్నాడు. వారు ఎక్కి ప్రయాణించగా వాడు నానా ప్లాజా దగ్గర వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ప్లాజా లోపలికి ప్రవేశించగా వీరిరువురిని గుంపులు గుంపులుగా అమ్మాయిలు చుట్టుముట్టారు. శ్రీధర్ బాయ్స్ కావాలి అన్నాడు. అది కూడా నిగ్రోసే కావాలి, ఇద్దరు కావాలి అన్నాడు. ఆ మాటకి పక్కనే ఉన్న రాధ నోరు వెళ్ళబెట్టింది. అక్కడున్న అమ్మాయి ఎవరికో కేక వేసింది. ఒక సుమారుగా 8 మంది దాకా వచ్చారు. వారిలో ఓ ముగ్గురు నిగ్రో వారు ఉన్నారు. లావుగా పొడవుగా ఉన్న ఇద్దరిని సెలెక్ట్ చేసుకొని ఒక నైట్కి ఎంత అని మాట్లాడుకోసాగారు. చివరికి 1500 బాట్లకు కుదుర్చుకొని ట్యాక్సీలో వారున్న హోటల్ వైపు బయలుదేరారు. వారి రూమ్కి చేరుకొని ఇప్పుడు వారి రూములో రాధ, ఇద్దరు నిగ్రో వారు, శ్రీధర్ ఉన్నారు. నిజానికి రాధా మనసులో కూడా స్ట్రాంగ్గా భోజనం చేయాలనే ఉంది. కానీ సరిగ్గా బయటికి చెప్పలేకపోయింది. మళ్ళీ రెండవసారి శ్రీధర్ సర్ప్రైజ్ ఇవ్వడంతో రాధా మనసులో ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. మొగుడితో రాధ, ఏమండి ముందు నాకు భోజనం సరిపోలేదు, అది నేను చెప్పలేకపోయాను. ఇప్పుడు నా ఇష్ట ప్రకారం తినేస్తాను అంది. అందుకు శ్రీధర్, నువ్వు కడుపు నిండా ఫుల్ మీల్స్ తినడానికే కదా ఈ ఏర్పాటు, నీ ఇష్టం అన్నాడు. ఇక రాధ వారిద్దరిని క్షణాల్లో చిన్నపిల్లల్ని చేసేసింది. ఇప్పుడు వారు నగ్నంగా ఉన్నారు. వారిద్దరి ఎదపై రాధ చేతులు వేస్తూ సుతారంగా నిమరసాగింది. తరువాత ఒకడి వెనకకు చేరి వెనకున్న వాడి నిండైన పర్వతాల్ని చూస్తూ ఇంత పెద్ద పర్వతాలు నా జీవితంలో ఎప్పుడూ చూడలా అనుకుంది రాధ. ఇక అక్కడే మోకాళ్ళ మీద కూర్చొని వాడి పర్వతాలకేసి ముఖం పెట్టి రుద్దుకోసాగింది. ఇంకొకడిని దగ్గరకు లాగి వాడి పర్వతాల మీద ముఖం పెట్టి రుద్దుకోసాగింది. వారిరువురు కలిసి రాధాని క్షణాల్లో చిన్నపిల్లని చేసేశారు. ఇప్పుడు రాధ కూడా బట్టలు లేకుండా అయిపోయింది. ఇక రాధాని బెడ్పై పడేసి చెరో వైపు చేరిపోయారు. రాధాని చపాతీ పిండి పిసికినట్టు పిసికేస్తున్నారు. రాధ ఈ లోకంలో లేకుండా స్వర్గంలో మునిగి తేలిపోతోంది. ఇక ఒకడు రాధా పైకి చేరి రాధా బావిలోకి వాడి తమ్ముడిని ప్రవేశపెట్టేశాడు. వాడు యుద్ధం చేయసాగాడు. అప్పుడు శ్రీధర్ మరింత దగ్గరకు వచ్చి బెడ్ కింద కూర్చున్నాడు. కూర్చొని రాధా బావిలోకి మునుగుతూ తేలుతున్న నిగ్రో వాడి తమ్ముడిని చూసి శ్రీధర్ ఇలా కాదు, ఇద్దరు ఒకే వైపుకు రండి అన్నాడు. శ్రీధర్ రాధాతో వారి ఇద్దరి తమ్ముళ్ళని ఒకే బావిలో ప్రవేశపెట్టుకో అన్నాడు. రాధా షాక్ అయింది.